ఇప్పుడు కృష్ణా జిల్లా ముఖ చిత్రం ఎలా ఉందో చూద్దాం. కృష్ణా జిల్లా అనగానే మనకి కృష్ణా జిల్లాకు ఒక పేరు ఉంది, రాజకీయాల రాజధాని అంటూ ఉంటారు. ముఖ్యంగా విజయవాడని మనం ప్రత్యేకంగా చూడాల్సి వస్తుంది. ఇక్కడ పదహారు నియోజకవర్గాలు ఉన్నాయి. అంటే ఉమ్మడి కృష్ణా జిల్లాలో గతంలో పదిహేడు ఉండేవి, కానీ తర్వాత అది పదహారుగా కుదించారు. ఆ పదహారులో ఇప్పుడు ప్రధానంగా విజయవాడ నగరానికి వస్తే విజయవాడ సెంటర్లో ఇక్కడ ఏడు పాయింట్ రెండు నాలుగు శాతం ఓట్లు పెరిగినాయి, పెరుగుదల శాతం అయితే ఉంది రెండు వేల పంతొమ్మిది పోలిస్తే. అలా పోల్చినప్పుడు ఇక్కడ తెలుగుదేశం పార్టీ అభ్యర్థికి విజయావకాశాలు మెండుగా ఉన్నాయి. విజయవాడ ఈస్ట్కి వచ్చేసరికి ఇక్కడ tdp అభ్యర్థికి అవకాశాలు అయితే మెండుగా ఉన్నాయి. ఇక్కడ ఓట్ల పెరుగుదల శాతం త్రీ పాయింట్ నైన్ నైన్ ఉంది. తర్వాత విజయవాడ వెస్ట్కి వచ్చేసరికి ఇది టగ్ ఆఫ్ వార్, ఇక్కడ ముస్లిం ఓట్లు కూడా ఎక్కువగా ఉన్నారు కాబట్టి మనకి సుజనా చౌదరి గారు ఇక్కడ బరిలో ఉన్నారు మిత్రపక్షమైన బీజేపీ తరఫున. ఇక్కడ ఏంటంటే కీన్ ఫైట్ నడుస్తుంది కాబట్టి ఇది ముస్లిం ఓట్లు కానీ కొంత ఇక్కడ ఓట్ల పెరుగుదల శాతంకి వచ్చేసరికి పాయింట్ సిక్స్ త్రీ మాత్రమే ఓట్ల పెరుగుదల శాతం ఉంది కాబట్టి, కానీ ఎడ్జ్ మాత్రం బీజేపీ అభ్యర్థికి ఉందని చెప్పాలి. అలాగే పెనమలూరుకు వచ్చేసరికి ఇక్కడ తెలుగుదేశం పార్టీ అభ్యర్థి గెలుపొందే అవకాశాలు అయితే ఉన్నాయి. ఇక్కడ జోగి రమేష్ గారు మరి బోడి ప్రసాద్ గారు పోటీ చేస్తున్నారు. ఫైట్ గట్టిగా ఉన్నా కానీ ఓట్ల పెరుగుదల శాతం లేదు ఇక్కడ. ఇక్కడ మైనస్ వన్ ఎయిట్ పర్సెంట్ మాత్రం తగ్గింది. అయినా సరే తెలుగుదేశం పార్టీ అభ్యర్థికి విజయావకాశాలు మెండుగా ఉన్నాయి. ఇక గన్నవరంలో తెలుగుదేశం పార్టీ అభ్యర్థి వెంకటరావు గారు గెలిచే అవకాశాలు మెండుగా కనిపిస్తున్నాయి. అలాగే జగ్గయ్యపేటలోకి వచ్చేసరికి తెలుగుదేశం పార్టీ అభ్యర్థి గెలుస్తారు. ఇక నందిగామ, ఇది ఎస్సీ నియోజకవర్గం కాబట్టి ఇక్కడ టగ్ ఆఫ్ వార్గా ఫైట్ అయితే ఉంది. అందువల్ల నేను ఇది కీన్ ఫైట్లోనే పెట్టాను. తెలుగుదేశం పార్టీకే ఎడ్జి ఉండే అవకాశం ఉంది, కానీ మెజార్టీ అయితే బాగా తగ్గే అవకాశాలు అయితే ఉంటాయి. అందువల్ల ఇది కీన్ ఫైట్గా నేను చెప్తాను. ఇక తిరువూరు నియోజకవర్గం, ఇది ఇక్కడ కూడా ఇది ఎస్సీ నియోజకవర్గం. మరి ఇక్కడ ఓట్ల శాతం వన్ పాయింట్ సిక్స్ వన్ పెరుగుదల ఉన్నా కానీ చాలా కష్టంగానే ఫైట్ అయితే ఉంది కాబట్టి ఇది ysrcp ఖాతాలోనే నేను తిరువూరు నియోజకవర్గాన్ని వేశాను. ఇక మైలవరంకి వచ్చేసరికి ఇక్కడ two point six zero percent ఓట్ల పెరుగుదల కనిపించింది. ఇది తెలుగుదేశం పార్టీ అభ్యర్థికి విజయం దక్కుతుంది. ఇక నూజివీడు తెలుగుదేశం ఇక్కడ టగ్ ఆఫ్ వార్గా ఉన్నా కానీ తెలుగుదేశం పార్టీకి విజయ అవకాశాలు ఉన్నాయి. అలాగే గుడివాడ నియోజకవర్గం కొడాలి నాని మరి వెనిగళ్ల రాము పోటీ పడుతున్నారు. ఇక్కడ వెనిగళ్ల రాము గెలుపొందే అవకాశాలు మెండుగా ఉన్నాయి తెలుగుదేశం పార్టీ అభ్యర్థి. తర్వాత పామర్రు నియోజకవర్గం, ఇది ఎస్సీ నియోజకవర్గం. ఇక్కడ పామర్రులో ఓట్ల పెరుగుదల వన్ పాయింట్ ఫోర్ టూ ఉంది. ఇది టగ్ ఆఫ్ వార్ ఫైట్ అని చెప్పుకోవచ్చు. ఇక్కడ ఎడ్జి నేను అనుకోవటం ఏంటంటే తెలుగుదేశం పార్టీకే తక్కువ మెజార్టీతో తెలుగుదేశం పార్టీ అభ్యర్థి బయటపడవచ్చు అని నేను అనుకుంటున్నాను. వర్ల రామయ్య గారు అబ్బాయి ఉన్నారు బయటలో. అనిల్ గతంలో కూడా చేశారు కాబట్టి ఆయనకి కొంతమంది అటుపక్క ఉందని సర్వేలు చెప్పినాయి. కానీ నేను అనుకోవడం ఏంటంటే టగ్ ఆఫ్ వార్ ఫైట్ కొద్దిపాటి మెజార్టీతోనే తెలుగుదేశం పార్టీ అభ్యర్థి గెలవచ్చు అనేది నా అంచనా. కానీ ఇది కీన్ ఫైట్లో పెట్టాను నేను. తర్వాత కైకలూరుకు వచ్చేసరికి ఇది బీజేపీ మిత్రపక్షం, బీజేపీ అభ్యర్థి కామినేని శ్రీనివాస్ గారు బరిలో ఉన్నారు. మరి ఇది నేనైతే బీజేపీ ఖాతాలోనే వేశాను.
ఇక్కడ ఓట్ల పెరుగుదల శాతం పెద్దగా లేదు, జీరో వన్ పర్సెంట్ మాత్రమే ఉంది. తర్వాత పెడన నియోజకవర్గం వచ్చేసరికి ఇది కాగిత వెంకటగారి అబ్బాయి కృష్ణప్రసాద్, అలాగే రాము పోటీ చేస్తున్న ఉప్పాల రాము పోటీ చేస్తున్నారు ఇక్కడ. కానీ తెలుగుదేశం పార్టీ అభ్యర్థి కాగిత కృష్ణప్రసాద్ గెలుపొందే అవకాశాలు మెండుగా ఉన్నాయి. ఇక మచిలీపట్నంకి వచ్చేసరికి పేర్ని వెంకటరామయ్య, పేర్ని నాని గారి అబ్బాయి కిట్టు పోటీ చేస్తున్నారు. తర్వాత కొల్లు రవీంద్ర మాజీ మంత్రి, తెలుగుదేశం పార్టీ గతంలో చేసిన వ్యక్తే, మరి ఆయనకి ఆ విజయ అవకాశాలు అయితే మెండుగా ఉన్నాయి. tdp అభ్యర్థి ఇక్కడ గెలుపొందుతారు మచిలీపట్నం. ఇక అవనిగడ్డకు వచ్చేసరికి జనసేన మిత్రపక్షం కాబట్టి ఆ కూటమి అభ్యర్థిగా మండలి బుద్ధప్రసాద్ గారు బరిలో ఉన్నారు. ఆయనకి విజయ అవకాశాలు మెండుగా ఉన్నాయి. ఓవరాల్గా ఈ పదహారు నియోజకవర్గాల్లో ఫలితాలు ఎలా ఉన్నాయో చూద్దాం. ఈ పదహారు నియోజకవర్గాల్లో తెలుగుదేశం పార్టీ దాదాపు పది సీట్లు వస్తున్నాయి. అలాగే జనసేన పార్టీకి ఒకటి, బీజేపీకి ఒకటి, వైఎస్ఆర్సీపీకి ఒకటి. ఇక కీన్ ఫైట్ అనేది దాదాపు మూడు నియోజకవర్గాల్లో మనకు కనిపిస్తుంది. ఈ మూడు నియోజకవర్గాల్లో కూడా తక్కువ మెజార్టీతో తెలుగుదేశం పార్టీ అభ్యర్థి గెలుపొందే అవకాశాలు ఉన్నాయని నా అంచనా. ఇక నెక్స్ట్ వచ్చేసరికి guntur జిల్లాకు వచ్చేద్దాం. guntur జిల్లాలో దాదాపు పదిహేడు నియోజకవర్గాలు ఉన్నాయండి. ఇక్కడ Guntur west point eight one percent ఓట్ల పెరుగుదల శాతం అయితే ఉంది. ఇక్కడ తెలుగుదేశం పార్టీ అభ్యర్థి గెలుస్తారు. అలాగే guntur ఈస్ట్ కూడా tdp అభ్యర్థి. అలాగే పెదకూరపాడుకు వచ్చేసరికి tdp అభ్యర్థి గెలుపొందే అవకాశాలు ఉన్నాయి. తాడికొండ ఎస్సీ నియోజకవర్గం అయినా కానీ ఇక్కడ మైనస్ తగ్గింది ఓట్ల పెరుగుదల శాతం, minus one point zero nine percent తగ్గింది. ఇక్కడ tdp అభ్యర్థికే విజయ అవకాశాలు అయితే ఉన్నాయి. అలాగే మంగళగిరి nara lokesh గారు పోటీ చేశారు కాబట్టి ఇక్కడ ఆయనకి ఓట్ల పెరుగుదల శాతంలో పెద్దగా మార్పు లేదు, కానీ తక్కువగానే పెరిగింది, వన్ పర్సెంట్ మాత్రం పెరుగుదల ఉంది. ఖచ్చితంగా ఆయన విజయం సాధిస్తారు ఇక్కడ. ఇక పొన్నూరుకు వచ్చేసరికి two point one four percent ఓట్ల పెరుగుదల ఉంది. ఇది కూడా tdp అభ్యర్థి గెలుపొందుతారు ఇక్కడ. ఇక వేమూరు, ఇది ఎస్సీ నియోజకవర్గం. ఇక్కడ పెరుగుదల శాతం పెద్దగా లేదు, పాయింట్ ఫోర్ జీరో ఉంది, కానీ ఇక్కడ ysrcp అభ్యర్థి గెలుపొందుతారు. ఇక రేపల్లె నియోజకవర్గం వద్దాం. రేపల్లెకి వచ్చేసరికి పెరుగుదల శాతం పాయింట్ ఫోర్ జీరో, ఇక్కడ tdp అభ్యర్థి విజయ అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఇక తెనాలికి వచ్చేసరికి కూడా మిత్రపక్షమైన జనసేన అభ్యర్థి నాదెండ్ల మనోహర్ గారికి విజయ అవకాశాలు మెండుగా ఉన్నాయి. అలాగే చిలకలూరిపేటకు వచ్చేసరికి తెలుగుదేశం పార్టీ అభ్యర్థికే విజయ అవకాశాలు ఉన్నాయి. అలాగే సత్తెనపల్లి tdp అభ్యర్థి గెలుపొందే ఛాన్సెస్ ఉన్నాయి. ఇక వినుకొండకు వచ్చేసరికి ఇక్కడ ఓట్ల పెరుగుదల శాతం పెద్దగా లేదు, వన్ వన్ పర్సెంట్లోనే ఉంది. కానీ వినుకొండ ysrcp ఖాతాలో వేశాను నేను. అలాగే గురజాల కూడా, ఇది కూడా టగ్ ఆఫ్ వార్గా ఉన్నా కానీ గురజాలని నేను ysrcp ఖాతాలోనే వేశాను. మాచర్ల నియోజకవర్గం మనకు అందరికీ తెలిసిన పిన్నెల్లి వాళ్ళ బరిలో ఉన్నారు అక్కడ. మరి ఇక్కడ గొడవలు కూడా జరుగుతున్నాయి. ఇది కీన్ ఫైట్లో నేను పెట్టాను. నర్సరావుపేటకు వచ్చేసరికి ఇది ysrcp ఖాతాలో నేను వేశాను. అలాగే బాపట్ల కూడా ysrcp అభ్యర్థి గెలుపొందే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అలా చూసుకున్నప్పుడు ఏంటంటే guntur జిల్లాలో దాదాపు పదిహేడు నియోజకవర్గాలు ఉండగా తెలుగుదేశం పార్టీకి తొమ్మిది, జనసేన పార్టీకి ఒకటి, ysrcp కి ఆరు, కీన్ ఫైట్ ఒకటి. ఇందులో కూడా ఒకవేళ వేవ్ ఉంటే మాత్రం ఈ గురజాల కానీ మాచర్ల కానీ ఇవన్నీ కూడా తెలుగుదేశం పార్టీ ఖాతాలోకి మారే అవకాశాలు మెండుగా ఉన్నాయి. ఆ కీన్ ఫైట్ అనుకున్న మాచర్ల కానీ ఆ గురజాల కానీ ఇట్లా కొన్ని నియోజకవర్గాలు మళ్ళీ మారే ఛాన్సెస్ కూడా ఎక్కువగా ఉన్నాయి. అలాగే prakasam జిల్లాకు వద్దాం. prakasam జిల్లాలో పర్చూరు నియోజక నియోజకవర్గంలో tdp అభ్యర్థికి గెలుపు అవకాశాలు ఉన్నాయి. అలాగే అద్దంకి తెలుగుదేశం పార్టీ అభ్యర్థి, చీరాల తెలుగుదేశం పార్టీ, సంతనూతలపాడు ఎస్సీ నియోజకవర్గం అయినా కానీ ఓట్ల పెరుగుదల శాతం టూ పాయింట్ నైన్ ఫైవ్ పెరిగింది ఇక్కడ. అందువల్ల ఇక్కడ కూడా తెలుగుదేశం పార్టీ అభ్యర్థి గెలుపొందే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. ఒంగోలుకి వచ్చేసరికి అర్బన్ ప్రాంతం ఇది వన్ పాయింట్ ఫోర్ ఫైవ్ ఉంది పెరుగుదల శాతం. ఇది తెలుగుదేశం పార్టీ గెలుపొందే అవకాశాలు ఉన్నాయి. కందుకూరు తెలుగుదేశం పార్టీనే. అలాగే కొండపి ఎస్సీ నియోజకవర్గం అయినా కానీ తెలుగుదేశం పార్టీ ఖాతాలో నేను వేశాను. అలాగే మార్కాపురం కూడా తెలుగుదేశం పార్టీనే, గిద్దలూరు తెలుగుదేశం పార్టీ, కనిగిరి తెలుగుదేశం పార్టీ. దాదాపు అంటే ఒక వేవ్ లాగా నాకైతే నా సర్వేలో prakasam జిల్లాలో కూడా tdp వేవ్ అనేది కనిపిస్తుంది నాకు. ఎర్రగొండపాలెం ఎస్సీ నియోజకవర్గం ఇక్కడ మాత్రం ఓట్ల పెరుగుదల శాతం ఉన్నా కానీ వైసీపీ అభ్యర్థి గెలుపొందే అవకాశాలు ఉన్నాయి. అలాగే దర్శి కూడా వైసీపీ అభ్యర్థికి నేను వేశాను. అంటే ఓవరాల్గా ఇక్కడ పదిహేను పన్నెండు నియోజకవర్గాల్లో కూడా తెలుగుదేశం పార్టీ పది, ysrcp రెండు కైవసం చేసుకుంటాయి. ఇది prakasam జిల్లాకు సంబంధించిన సర్వే. ఇక నెల్లూరు జిల్లాకు వద్దాం. ఇక్కడ దాదాపు పది నియోజకవర్గాలు ఉన్నాయి నెల్లూరు నెల్లూరు జిల్లాలో. కావలి ఓట్ల పెరుగుదల శాతం సెవెన్ పాయింట్ సిక్స్ ఫైవ్ ఉంది. ఇది tdp గెలుచుకునే అవకాశాలు ఉన్నాయి. అలాగే ఆత్మకూరు తెలుగుదేశం పార్టీ గెలుచుకుంటుంది. కోవూరు tdp గెలుచుకుంటుంది టూ పాయింట్ టూ త్రీ. అలాగే Nellore urban T D P urban ఓటర్లు మనం ఎట్లాగో ఇటు ఉంటాయి అనుకున్నాం కాబట్టి. అలాగే నెల్లూరు రూరల్లో ఇది కూడా tdp ఖాతాలో వేశాను. ఇక్కడ పెరుగుదల శాతం త్రీ పాయింట్ త్రీ సిక్స్ ఉంది నెల్లూరు రూరల్లో. నెల్లూరు అర్బన్కి వచ్చేసరికి six point one four percent పెరుగుదల కనిపించింది. ఇక గూడూరు ఇది ఎస్సీ నియోజకవర్గం. ఇక్కడ ఓట్ల పెరుగుదల శాతం వన్ పాయింట్ సిక్స్ ఫైవ్ ఉన్నా కానీ ysrcp గెలుచుకునే అవకాశాలు ఉన్నాయి. సూళ్లూరుపేట కూడా ysrcp గెలుచుకునే అవకాశాలు ఉన్నాయి. ఉదయగిరి కూడా ysrcp గెలుచుకుంటుంది. అలాగే వెంకటగిరి కూడా ysrcp కి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అంటే ఓవరాల్గా నేను ఏంటంటే నెల్లూరు జిల్లాలో పదిలో తెలుగుదేశం పార్టీ ఆరు, ysrcp నాలుగుకి ఛాన్సెస్ కనిపిస్తున్నాయి నాకు. ఒకవేళ tdp వేవ్ అనేది ఉంటే మాత్రం రెండు నియోజకవర్గాలు మళ్ళీ మారే ఛాన్సెస్ అయితే ఉన్నాయి.